అమ్మ ఇప్పుడు ఇది ఏడు తయారు చేస్తాను రేపు పోగులేటి ఎంతకే?
ఇది మేము గోధుమ పట్టు.
ఇదా?
ఇది ఇది గోధుమ పట్టు.
ఉమ్, త- పట్టుకొని చూపించదు ఒకసారి.
ఇది ఇది తవుడిది.
ఉమ్. ఉమ్, ఏం తవుడు?
ఇది మెత్తని తవుడిది.
అన్ మెత్తం తవుడా? ఉమ్. ఏంటి మరి ఇలాగ పెక్కలు ఉన్నాయి?
ఇది అంతా మూడు కలిపి మిక్సింగ్. ఇది అంతా కలిపి మిక్సింగ్ చేస్తాము.
ఉమ్. ఉమ్.
మిక్సింగ్ చేసి ఇది ఎలా పెట్టాలో ఆవులకి తయారు చేసి మళ్ళీ కలిపి ఆవులు పెట్టినప్పుడు మళ్ళీ వీడియో చూసి పెడతాం.
చూపెడతావా? ఉమ్, సరే. మరి ప్రైజ్లు ఎంత పడ్డాయి ఒకసారి చెప్తే అంత డబ్బులు అంత దీనికి ఎంత, దానికి అంత, దీనికి అంత.
ఇదే వస్తాం అవి.
ఇదిగో అట్లా బస్తాలు ఇవ్వే కదా? ఉమ్.
ఇది రెండు, ఇది రెండు వేలు.
అంటే ఇదే నాన్న తెచ్చింది ఇదే కదా, ఇవే కదా?
ఇది ఇది రెండు వేలు, అది రెండు వేలు, అది రెండు వేలు, ఆరు వేలు.
చెప్పు. ఉమ్.
మొత్తం మూడు రోజులు ఆరు వేలు.
ఆరు వేలు. అది రెండు వేలు, ఇది రెండు వేలు, ఇది రెండు వేలా?
ఇది రెండు, అది రెండు వేలు, ఇది రెండు వేలు, ఇది రెండు వేలు, ఆరు వేలు.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటో ఒకసారి ఒక- ఇది చెప్తే ఏంటో ఒకసారి.
ఇప్పుడు ఇది అది మూడు కలిపి మిక్సింగ్ చేస్తాం.
ఉమ్. ఉమ్.
మిక్సింగ్ చేసి ఆవులకి కడుపులో పులపేసి ఆవులకు పెడతాం.
ఎలాగో ఒకసారి చెప్పు.
అలాగా కొద్దిగా కలిపి ఇదిగో ఇలాగా మూడు కలిపి మిక్సింగ్ చేస్తాం.
ఉమ్. ఒకసారి కలుపు, కలుపుకో, చెప్పుకో. అందులో తాళని కానీ ఏమైనా ఉంటే ఉండకూడదా?
తాలు ఏటి ఉండరాదు. తాలు కానీ దారాలు కానీ ఏమైనా నలకలు వేయంటే ఎంచి తీసేస్తాం.
అంతే, ఇలాంటి ఉండకూడదు కదమ్మా.
అలాంటివి ఏటి ఉండరాదు, అలాంటివి ఏటి ఉండరాదు.
ఆ.
ఇవన్నీ కలిపి మిక్సింగ్ చేసి అలాంటివి ఏమైనా ఉంటే పెంచి తీసేస్తాం.
ఇప్పుడు నేను సాయం చేస్తాను నీకు.
సాయం చేయొచ్చు. ఇదిగో మూడు. ఇదిగో
అయితే రాత్రి కొడుకులో పెట్టేసి నానబెట్టి తొలి- మూత పెట్టి సొగ్గేస్తామమ్మా.
వగ్గేస్తాము. తెల్లవారు మళ్ళా చేసిన ప్రాసెస్ కావంటే అంతకుముందు నాకు దెబ్బ తగిలి మానేసాను.
అంతే, నువ్వు చేసే ప్రాసెస్ కదా. ఆ, అదే.
కానీ అంతకుముందు చేసి ఉండేది, అలా చేశాను. దానాలో పెట్టాలి. ఇక్కడ ఇది ఎత్తుకొని వెళ్ళి దానా ఎత్తి దాని మీద కొద్దిగా నానబెట్టి వేసేస్తాను. రాత్రికి బాగా పులవేసి తెల్లవారు నెడతాం. అప్పుడు పాలు తీస్తాము.
ఉమ్.
అంటే కళ్ళం కాడ బాగోలేదు, అందుకోసమే ఇక్కడ కలుపుకొని పట్టుకెళ్ళవలసి వస్తుంది కళ్ళానికి. సరే.
ఇప్పుడు ఈ మూట కట్టేసి కళ్ళానికి పట్టుకెళ్ళాలి ఆవుల దగ్గరికి.
ఇంకా కవర్ కవర్ పెట్టి అవి వేస్తారమ్మా.
ఆరు పెట్టి అన్నీ వేస్తాం.
దానివల్ల లేట్ ఉపయోగం.
ఆవులు బాగుంటాయి, ఆవులకు పాలు దిగుబడి వస్తాయి.
ఇంకా
మరి మా పాల వల్ల మనం ఉపయోగం పడతాము, మనకు ఉపయోగం అవుతుంది. సరేనా?
okay friends, thanks for watching.
Okay friend.
Next మనం కళ్ళంకి వెళ్ళిన తర్వాత అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సెటప్ని అయితే రిమూవ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఓకే ఓకే కదా, మీకు అర్థమైంది అనుకున్నా. సో సెటప్ని అయితే రిమూవ్ చేసేద్దాం. Bye bye. ఏదో ఒక two one point five K G to two K G పడుతుంది. అమ్మ కప్పు తీయమ్మా.
అడుగులు అదే కదా,
ఏ
అది అడుగు పెట్టిస్తే మళ్ళీ ఆడిపోద్దా?
అది సెట్టేసి
పెట్టేస్తాను.
అండమే ఫ్రెండ్స్. సో కట్టప్ప బాహుబలిని పొడిచినట్టుగా నేను దీన్ని అయితే పొడిచేస్తున్నా.
నేను గడ్డికి వెళ్తాను, గడ్డికి వెళ్తాను.
అసలు అన్నట్టుగా
మంట ఎట్టండి అలాగా,
పంపే సిట్టే ఎగిరిపోతుంది ఫ్రెండ్స్.
అలాగాగు అలాగా అలాగాగు.
ఫ్రెండ్స్ ఇందాక మిక్స్ చేసాం కదా, సో ఆ మిక్సర్ అయితే ఇందులో అయితే వేసేస్తున్నామా. ఇలా తీస్తారనమాట. ఇలా తీసి ఇక్కడ పెట్టేయడమే. It's very simple.
బాగా దించి చల్లారి పోసి ఆవులు పెట్టడమే.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆవులు పెట్టేసుకోవడమే. ఇదిగోండి ఫ్రెండ్స్ మా రెండు ఆవులు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ ఇప్పుడు ఇయ్యావు. సో మంచి ఆవులు అనమాట. ఓకే అమ్మ, వెళ్ళి వెళ్ళి గడ్డికి వెళ్ళు.
గడ్డికి వెళ్తాను ఆవులకి బాగా గొడవ పెట్టండి.